అప్పుడు కంప్లీట్గా అటుకెళ్ళిపోతుంది అనమాట.
అవును.
అట్లాంటిది ఇప్పుడు ముంబైలోనే అక్కడ ఉంది, దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో.
హుహు. హుహు. హ్మ్.
అట్లా చేస్తే డేంజర్, ఇక చాలా ప్రమాదకరమైనటువంటి ఇష్యూ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఎంతసేపటికి కొన్ని కొన్ని ఇష్యూస్ ఎట్లా ఉంటాయంటే మనం తెలిసి కూడా అవాయిడ్ చేస్తారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీసీకి ఉందనుకోండి, ఆర్టీసీకి సంబంధించి షాపులు అవి లోపల ఉన్నాయి, బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి బోల్డ్ అన్ని ల్యాండ్స్ ఉంటాయి, ఖాళీ ల్యాండ్స్.
అవును.
ఆ ఖాళీ ల్యాండ్స్ చుట్టూతా కూడా షాపింగ్ కాంప్లెక్స్లు కట్టించేసేసి అద్దెకిస్తే అద్దె పర్మనెంట్గా వస్తూ ఉంటే ఇంకొక ఆదాయం ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంత ఆదాయం ఉంది దాంట్లో ఉన్న స్టాల్స్ వాటి వల్ల, అలాగే కొరియర్ల వల్ల కొంత ఆదాయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
రైల్వేస్ ఉన్నాయి, కొరియర్లు తర్వాత ఇతరత్ర ఆదాయం వస్తుంది కదా.
హ్మ్.
దానికి కొత్తగా ఏం చేసింది కేంద్ర ప్రభుత్వం, ఇవన్నీ సోలార్ పెట్టింది రైల్వే స్టేషన్స్ అని.
హ్మ్. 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 హ్మ్.
దాని ద్వారా పవర్ ప్రొడక్ట్ అవుతుంది.
హ్మ్.
రైల్వే వాడుకోగా మిగతాది గవర్నమెంట్ అమ్ముతుంది గవర్నమెంట్, ఆ డబ్బులు ఆదాయం వస్తుంది.
అవును. హ్మ్.
అట్లాగే రైల్వే ల్యాండ్స్ని షాపింగ్ మాల్స్ ఇట్లాంటివి కట్టిస్తుంది, అట్లాగా ఆదాయం వస్తుంది.
హ్మ్. అవును.
అట్లాగా ఇవన్నీ ఉన్నాయి కదా సబ్ స్టేషన్స్ ల్యాండ్స్ ఇవన్నీ, అవి ఊరు చివరనున్న కొన్ని లేదా ఊరు మధ్యలో ఉన్నాయి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ ల్యాండ్స్ని ఎవడికో ప్రైవేట్ వాడికి అమ్మి పాడేసేయడం కాకుండా వాటిని తీసుకొచ్చి ఇవ్వచ్చు కదా, షాపులు కట్టించచ్చు కదా, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టించచ్చు కదా.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లాగే విద్యుత్ శాఖ బోల్డ్ అండ్ ల్యాండ్స్ ఉంటుంది, గుణదల ఉంది, బోల్డ్ అంత ల్యాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా ప్రతి సబ్ స్టేషన్ దగ్గర బోల్డ్ అంత ల్యాండ్ ఉంటుంది.